కళ్యాణ్కి అత్యంత సన్నిహితంగా ఉండి కేవలం వెనుక నుండి రాజకీయాలు నడుపుతూ pawan kalyan ముందుకు పంపించి రాజకీయ వ్యూహాలు పన్నే కొంతమందిలో పేరు పెట్టి పిలిచేవాళ్ళు మీరు కానీ, దిలీప్ శంకర్ కానీ, కిరణ్ రాయల్ కానీ ఇలాంటి వాళ్ళంతా కూడా ఇప్పటికీ pawan kalyan తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తున్నారు. 21 సీట్ల లేకపోతే 2 ఎంపీలు అని మీరేం అడగట్లేదు. కానీ కొంతమంది చేస్తున్న విమర్శలను ఎలా చూడాలి?
ఒకటండి, pawan kalyan గారికి పూర్తిగా అంటే ఒక పూర్తిగా రాజకీయాల మీద అవగాహన వచ్చింది. అసలు జనాలు ఏ విధంగా తీసుకెళ్తారు, ప్రజారాజ్యం పార్టీలో పార్టీ పెట్టమని ముందుకు తీసుకెళ్లిన జనమే ఏ రకంగా టర్న్ అప్ అయ్యారు. తర్వాత మేము 2014లో మేము తెలుగుదేశానికి మద్దతు ఇచ్చి విజయం సాధించిన తర్వాత ఏ పదవి కూడా తీసుకోకుండా, ఒక మినిస్టర్ కూడా తీసుకోకుండా, ఒక చిన్న రికమెండేషన్ కూడా తీసుకోకుండా నిబద్ధతతో పక్కాగా ఉన్నాం.
ఏం ఎప్పుడు లేదా?
అలాగే 19లో పక్కాగా మేము పోటీ చేస్తే జనాలు దాన్ని రిసీవ్ చేసుకునే విధానంలో ఇంకా మేము నమ్మాలి, మమ్మల్ని జనాలు నమ్మాలి, pawan kalyan గారు. ఈ రోజున pawan kalyan గారు పూర్తి స్థాయిలో ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్న ఈ అరాచక పాలనని అంతమొందించాలంటే డెఫినెట్ గా ఓటు చేయకూడదన్న కాన్సెప్ట్ లో ఆయన సాక్రిఫైస్ చేశారు. దాన్ని మేము అర్థం చేసుకోవాలి. అయినా మేము ఆ స్థాయికి ఆలోచించాం. pawan kalyan గారి బ్రెయినే మా బ్రెయిన్, pawan kalyan గారి ఆలోచనే మా ఆలోచన. ఒక పొలిటికల్ లీడర్ ఏం నడిపితే పొలిటికల్ పార్టీలో ఉన్న కార్యకర్తలు మేము అట్లానే నడాలి అన్నది మాకు సిద్ధాంతం. సో అలా చాలా వందల వేలల్లో ఉంటారు.
అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే మీ విషయానికి వస్తే మీ తాత, మీ అమ్మగారు వాళ్ళ ఫాదర్ సర్పంచ్, ఎమ్మెల్యే చేశారు. మీ ఫాదర్ దాదాపుగా 35 సంవత్సరాల పాటు ఏకగ్రీవంగా సర్పంచ్గా చేశారు. ఇంత రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ఎందుకు టికెట్ కోసం ముందు రావట్లేదు? అదేవిధంగా ఈ రోజు కూడా pawan kalyan ఈ 40 రోజుల్లో మధు వీరేష్ వెనకాల ఉంటాడు. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ముందుకు రావాలని ఇవాళ ప్రత్యేక మీతో గంట సేపు సమావేశమయ్యారు. ఎందుకు ముందుకు రావట్లేదు?
లేదండి, యాక్చువల్గా మీరు చెప్పిన నిజం. బిర్దా ఫకీర్రావు గారు మా తాతయ్య గారు, ఆయన ఎమ్మెల్యే చేశారు. ఆయన నేను చాలాసార్లు ఆయన్ని అంటే ఆయన నేను బాగా చిన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే చేశారు. ఆయన్ని చాలా మామూలు ఆడుకునేటప్పుడు మామూలు ఎటకారంగా నాకు ఆయన పెద్ద గౌరవంగా ఉండేది కాదు, అంటే ఆయన తిరుగుతున్న విధానం చూసి. కానీ ఇప్పుడు పెద్ద పొరపాటు అలాంటి కొన్ని ఊర్లకు వెళ్తే మీ తాతయ్య వల్ల మేము చదువుకున్నాం, మీ తాతయ్య వల్ల ఈ స్కూల్ జరిగింది, ఇలా ఇవన్నీ ఇన్స్పిరేషన్.
ఇప్పటికీ ఆ గ్రామంలో హై స్కూల్లో చదివే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఎంతో మంది కృష్ణరాజు గారు ఇలా అలా ఈ ఆయన మా తాత తర్వాత మా తాతయ్య ఫోటోలు చాలా మంది ఇళ్లలో చూసి నేను ఆయనే ఇన్స్పిరేషన్ నాకు. సమర్థవంతంగా మనం గట్టిగా ఎదరవాళ్ళకి పనిచేసే పరిస్థితికి వచ్చినప్పుడు తప్పకుండా చేయాలి. 2019లో కళ్యాణ్ గారు నాకు కాకినాడ పార్లమెంట్ ఇచ్చినప్పుడు నువ్వు కన్నబాబును ఓడిస్తావు అని చెప్పి పబ్లిక్ గా నన్ను అడిగి నువ్వు పోటీ చేయాలనే విధంగా అడిగితే నేను నెక్స్ట్ అప్లికేషన్ పెట్టలేదు.
ఓవరాల్ పరిధిలో కరప మీటింగ్ కూడా కేవలం మీకోసం పెట్టింది. అదే
అలా నేను కాదు, కానీ అభిమానంగా సార్ కడపలో నా సొంత ఊర్లో మీరు రావాలి, మీటింగ్ పెట్టాలి అని అడిగిన బాబు ఆయన నాకు తెచ్చిన ఒక మంచి ఇది.
ఫైనల్ గా మధు వీరేష్ కాకినాడ రూరల్లో తిరిగితేనే మేము గెలవగలుగుతాం అన్నట్టు పంతం నానాజీ కానీ ఇటు టీడీపీలో కానీ అటు బీజేపీ నాయకులు కూడా చెప్తున్నారు. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కూడా మీ మీద ఆశలు పెట్టుకున్నారు. ఎప్పుడు ప్రచారం స్టార్ట్ చేస్తారు? ఎందుకంటే మొన్న జరిగిన సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికల్లో మీ ప్రభావం పూర్తిగా కనబడింది. మళ్ళీ వాళ్ళు అంతా అదే ఆశిస్తున్నారు.
అలా ఏం లేదండి, నేను ఎంపీటీసీ ఎలక్షన్లో నేను డోర్ టు డోర్ చేశాను కొండబాబుకి, అలాగే ఆళ్ళపండుకి నేను ఊర్లో తిరిగాను. అలాగే నేను ఇప్పుడు కూడా తిరుగుతాను. అయితే ఏంటంటే వాళ్ళు ఒక స్ట్రక్చర్, ఒక ప్లానింగ్తో ఒక మా లోకల్ ఎమ్మెల్యే గారు అతనికి ఒక వ్యూహం ఉంది, ఆ వ్యూహం ప్రకారం ఆయన చేస్తున్నారు. అలాగే pawan kalyan గారు పిఠాపురం పోటీ చేయడానికి అతి తక్కువ సమయంలో ఆయన ఇక్కడ డిసైడ్ అయ్యారు. సో ఈ కాకినాడ పార్లమెంట్ ఇంతకుముందు చైర్మన్ చేసినప్పుడు నా పిఠాపురం కూడా నాకు కీ పోస్ట్, నాకు అన్ని పాకెట్స్ తెలుసు. సో నేను పిఠాపురాన్ని ఎందుకు ఎంచుకున్నానంటే సార్కి నాకులాంటి వాళ్ళు ఒక 40 మంది కావాలి. అందులో నేను ఇనీషియల్గా ఇనిషియేటివ్ తీసుకుని వాళ్ళందరినీ ప్యాకప్ చేసి నేను ఒక ఎలక్షన్ హీరింగ్లో వన్ ఆఫ్ the పార్ట్గా నేను చేయడానికి నాకు కళ్యాణ్ గారు చాలా కీలకం. ఆయన ఇంకొకసారి భంగపాటు పడటం అంటే నేను కళ్ళ కూడా తేరుకోలేను. అందుకోసం ఆ ఉద్దేశం తప్పితే నేను పూర్తిగా అందరికీ అలాగే నానాజీ గారికి సహకరిస్తాను, అలాగే తంగెళ్ళ ఉదయ్ గారికి ఆయనకి పూర్తిగా చేస్తాను. కానీ నాకు కళ్యాణ్ గారు మేజర్ పార్ట్గా నాకు పూర్తిగా మనసులో అభిమానం. సో ఆయనకి ఉండాలి, ఆయనతో మనం అంటే నేను ఎందుకు మీకు చెప్పాలంటే నాకు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నేను కొంచెం బిజినెస్ పరంగా కొంచెం టైం ఇవ్వలేని పరిస్థితులు నాకు ఈ లాస్ట్ 3 నెలల నుంచి ఒక 5-6 నెలల నుంచి ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఈ 50 రోజులు కూడా కళ్యాణ్ గారికి కాకినాడ పార్లమెంట్ ఇప్పుడు వేశారు కదా, ఇప్పుడు జస్ట్ మీరు ఒక 5 నిమిషాల ముందు నాకు చెప్పారు. అది డెఫినెట్గా దాంట్లో కూడా నేను బాధ్యతలు స్వీకరించి నేను చేస్తాను. అలా వేరే ఉద్దేశం ఏం కాదు. కానీ ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క వ్యూహం ఉంటుంది, ఒక్కొక్క ఆ వ్యూహాన్ని దాంట్లో మనం భాగస్వామ్యం చేసినప్పుడే చెయ్యాలి, లేదంటే మనం వాళ్ళకి రెస్పెక్ట్ చేసి పక్కనే వెళ్ళాలనేది పక్కా డిసిప్లిన్ వేలోనే నేను రాజకీయ పార్టీలో నడుస్తాను.
సర్పంచ్ నుంచి, సమితి ప్రెసిడెంట్ నుంచి ఎమ్మెల్యే వరకు చేసిన రాజకీయ నేపథ్యం నుంచి, కుటుంబం నుంచి వచ్చిన మధు వీరేష్ ప్రచారానికి దూరంగా ఉంటారు, పబ్లిసిటీ చేసుకోరు. కానీ పవన్ కళ్యాణ్కి ఎవరైతే అత్యంత సన్నిహితులు 40 మంది ఉన్నారో ఖచ్చితంగా ప్రతి అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ మధు వీరేష్తో మాట్లాడతారనడానికి ఈ రోజు పిఠాపురంలో గంట సేపు ఆయనతో ఏకాంతంగా ఎవరు లేకుండా ఆయనతో మాట్లాడిందే ప్రాధాన్యతగా చెప్పవచ్చు. ఖచ్చితంగా మొన్న ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో ఎన్నికల్లో జడ్పీటీసీ అభ్యర్థికి అసలు ప్రచారం కూడా చేయకుండా అధిక ఓట్లు తీసుకురాగలిగాం. ఖచ్చితంగా ఈసారి ఏంటంటే pawan kalyan pithapuram నుంచి గెలవాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలి కాబట్టి పిఠాపురం మీద దృష్టి పెట్టాను. అదేవిధంగా కాకినాడ రూరల్ సొంత నియోజకవర్గం కాబట్టి అక్కడ ప్రచారం చేయడం జరుగుతుంది. ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ని కూడా ఎంపీగా గెలిపించి పార్లమెంట్కి పంపుతాను. ఏదైతే నాకు బాధ్యత చెప్పారో pawan kalyan గారు అసెంబ్లీకి వెళ్ళాలి, నానాజీని గెలిపించాలి, ఎంపీగా ఉదయ్ శ్రీనివాస్ ఢిల్లీ పంపించాలి, అది నా టార్గెట్ అని మధు వీరేష్ చెప్పడం జరిగింది. Back to studio.